Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cut pieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ కానీ ఫ్యాన్సీ వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ కలెక్షన్ చాలా అయితే షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా సండే కూడా స్టోర్ ఓపెన్ ఉంటుంది. అండ్ ఫెస్టివల్ టైంలో కూడా స్టోర్ ఓపెన్ అయితే ఉంది. మీరు డైరెక్ట్ అయినా విజిట్ చేయొచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు అండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నాం, ఆ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేసి త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. అండ్ వీడియోలో రీటైల్ ప్రైస్ చెప్తున్నారండి. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కావాలి అంటే మీరు స్పెషల్ ప్రైస్ ఇస్తారు. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మన షాప్ gunturలో ఉంటుందని చాలామంది మా ఊరా మహా అని అడుగుతున్నారు. మా షాప్ అనేది gunturలో ఉంటుంది. మీ కలెక్షన్ అనేది మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చండి. సింగిల్ తీసుకున్నా కూడా కొరియర్స్ అనేది చేస్తాము. కాకపోతే అంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి కొంచెం డిలే అవుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మనకి వీడియో అనేది సాటర్డే రిలీజ్ అవుతుంది కాబట్టి, సండే మండే నుంచి ఫెస్టివల్స్ కాబట్టి కొంచెం కొరియర్స్ అనేవి మీకు రిసీవ్ అవ్వడం కొంచెం డిలే అవుతాయి మీకు. కానీ షాప్ ఓపెన్ మటుకు ఫెస్టివల్స్ డేస్లో కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ వచ్చి షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు చక్కగా. ఓకే
మనం ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి వర్క్ శారీస్ అండి.
Okay
Work blouse concept, back మొత్తం కూడా బ్రాసో శారీస్ వస్తుంది, దాని వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఒక్క శారీ అని నేను మీకు ఓపెన్ పిక్ చూపిస్తాను చూడండి. catalogue
ఓకే, బాగుంది.
దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్
సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. శారీ ప్లెయిన్ ఏం కాదు, ఒకటి ఓపెన్ చేస్తారు.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే, కలర్స్ కూడా అన్ని ట్రెండింగ్ కలర్స్.
ఇదిగో మేడం, ప్లెయిన్ శారీకి టైల్స్ వస్తాయి మనకి, బ్రాసో వీవింగ్తో బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Okay, brasso weaving type వచ్చింది. ఓకే
ఇదిగో మేడం, బ్లౌజ్ కూడా దాదాపు వన్ మీటర్ దాదాపు వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా సెల్ఫ్ మీద హ్యాండ్స్కి వచ్చిందండి. ఓకే, ఫ్రెష్ అయినా అండి?
Fresh piece madam, box item, fresh collection. Price వచ్చేసి only for five double nine పడుతుందండి ఇది.
ఓకే, ఫెస్టివల్ లేటెస్ట్ అప్డేట్ అండి.
మీకు ఒకటండి, ఫెస్టివల్ టైంలో కాబట్టి ఫెస్టివల్ ఐటమ్ కోసం మనం కొంచెం కాస్ట్లీ ఐటమ్ కూడా తెప్పించాను. మీకు బల్క్గా కావాలి, సెట్ తీసుకుంటామన్నా అంటే మనకి రేట్ అనేది మనకి ఛాన్స్ ఉంటుంది.
ఓకే
కొంతమంది అన్న ఎంత తగ్గుతుంది, హండ్రెడ్ తగ్గుతుందా, టూ హండ్రెడ్ తగ్గుతుందా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో అడుగుతున్నారు. డిస్కౌంట్ ఉంటుందండి, మరీ వందల వందల తేడాలు అయితే ఉండవు, వేరియేషన్ అయితే ఉంటుంది.
ఓకే
సెట్కి సింగిల్కి అన్న వేరియేషన్ ఉంటుంది. ఈ డిజైన్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే
ఇట్లా సిక్స్ కలర్స్ చూసుకోండి. మీకు ఏ కలర్ సింగిల్ కావాలన్నా కూడా పంపిస్తాను. సింగిల్ అయితే ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. మీరు బల్క్ సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అనేది మారుతుంది.
ఓకే
చూడండి, ప్రతి కలర్ కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒకసారి చూసుకోండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ సిక్స్లో మీకు ఏది కావాలన్నా కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
okay
next కలెక్షన్కి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది మొత్తం కూడా లేస్ బార్డర్ వస్తుంది, work blouse concept.
okay
Sixty gram quality వచ్చేసి ప్యూర్ సిక్స్టీ గ్రామ్ జార్జెట్ వస్తుందండి.
ఓకే,
చూడండి, మొత్తం శారీ మొత్తం కూడా స్టోన్ వస్తుంది. ఇలా చూడండి, మొత్తం స్టోన్ వస్తుంది. ఇలా work blouse concept.
Okay.
Price వచ్చేసి only for four double nine పడుతుందండి.
Four double nine.
Four double nine పడుతుంది. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రతి శారీకి ఫోటోతో సహా వస్తుందండి. బాక్స్ Collection మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ఇలా బ్యాక్ కలర్ సెట్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది.
Okay. Okay.
Price only for four double nine పడుతుంది ఇది. మీకు ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సెట్ కావాలన్నా తీసుకుంటే ఇంకొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది.
Okay.
సింగిల్ తీసుకుంటే మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో ఇంకొక డిజైన్ కూడా వస్తుంది మేడం, అది కూడా చూపిస్తాను ఒకసారి.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా వర్క్ కాన్సెప్టేనండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్టే. దీనికి వచ్చేసి డిజైన్ కూడా వస్తుంది, దాని మీద ప్రింట్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి, catalogue వచ్చేసి ఇలా వస్తుంది. నేను విత్ price ఇది కూడా four double nine పడుతుందండి.
సేమ్ ప్రైస్ అండి? Price four double nine.
First design ఒకటి ఫైవ్ డబల్ నైన్ పడుతుంది, తర్వాత two designs four double nine పడతాయి మేడం.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ కూడా చాలా మంది అడుగుతున్నారు అన్న ట్రై చేయండి అనేసి, వాళ్ళ కోసం మనం లైట్గా తెప్పిస్తున్నాను, తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా తెప్పిస్తాను.
ఓకే.
చూడండి, డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం కూడా స్టోన్ కూడా వస్తుందండి, ప్యూర్ జార్జెట్ క్వాలిటీ వస్తుంది.
Okay. Party wear collection లాగా ఉంటుందండి.
చూడండి, బ్లౌజ్ కూడా హెవీగా ఉంటుంది. దీనికి మళ్ళీ కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా మన సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. సార్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, డార్క్ గ్రీన్ కలర్ కానీ, రాయల్ బ్లూ కానీ, టమాటా షేడ్ కానీ, పర్పుల్ కలర్ వస్తుంది, లెక్స్ గ్రీన్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది.
ఓకే.
ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకున్నా కూడా మీకు అయితే కొరియర్ అనేది ప్యాకింగ్ ఉంటుందండి. ఇక్కడ నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి కూడా మనకి బ్రాసో పెన్సిల్ క్రేప్ మీద ఫాయిల్ ప్రింట్ బ్రాసో లాగా వస్తుందండి. ఫుల్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది మనకి.
ఓకే.
ఇది కూడా ఫ్రెష్ పీసెసే. ఇది కూడా సెట్ తీసుకుంటే అనేది నేను ఏది చెప్పినా కూడా సెట్ తీసుకుంటే రేట్ తగ్గుతుందండి. లూజ్ తీసుకుంటే మనకి ఇది త్రీ డబల్ నైన్ పడుతుంది.
ఓకే.
సార్ క్వాలిటీ చూడండి, పెన్సిల్ క్రేప్ మీద హెవీ క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుందండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. ఇలా చూడండి, దీంట్లో మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
బాక్స్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా.
మొత్తం కూడా పేస్ట్రీ కలర్స్ వస్తాయి బాక్స్ ఐటెంలో. ఇది వచ్చేసి మన సేమ్ కలర్ మీద వస్తుంది.
ఓకే.
అట్లా వద్దు, ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ టైప్లో కావాలంటే అలా కూడా ఉంటుందండి.
ఓకే.
ఇది నెక్స్ట్ డిజైన్. ఇది ఫస్ట్ డిజైన్లో మన సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెకండ్ డిజైన్లో కూడా మన సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
మొత్తం పేస్ట్రీ కలర్స్ వస్తాయండి. పర్పుల్ కలర్, క్రీమ్ కలర్, అలానే లైట్ గ్రీన్ కలర్, contrast blouse madam ఇది.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. ఓకే.
ఎల్లో కలర్, కనకాంబరం షేడ్, ఇలా చూడండి.
మీకు catalogue పిక్ ఉంది కదండి, సేమ్ ఇంక అట్లానే వచ్చేస్తాయి. ఓకే.
మొత్తం కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. దీంట్లో టూ డిజైన్స్ వస్తాయండి. మీరు సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అనేది మారుతుంది. సింగిల్ తీసుకుంటే త్రీ డబల్ నైన్ పడుతుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి కాటన్ శారీస్.
ఓకే.
ఎందుకంటే కాటన్లో చాలా మంది అన్న మళ్ళీ రిపీట్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం కాటన్లో కొన్ని ఐటమ్స్ నేను మళ్ళీ రిపీట్ చేయించాను.
ఓకే.
ఇది వచ్చేసి దిల్ కుష్ అండి. కాటన్లో క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. కలంకారీ డిజైన్ వస్తుంది. సింగ్ సింగిల్ డిజైన్లో మనకి టెన్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై రూపాయలు నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. నేను చెప్తుంది సింగిల్ ప్రైస్ అండి. సెట్ తీసుకుంటే అనేది రేట్ అనేది మారుతుంది.
ఓకే.
ఇలా చూడండి, దీంట్లో
సెట్ వైజ్ కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ చెప్తారు.
కాంటాక్ట్ చేయండి, మీకు రేట్ అనేది నేను చెప్తాను. ఇలా చూడండి,
సింగిల్ డిజైన్ టూ కలర్స్ అంతేనా అండి?
ఇది మేడం
సింగిల్ డిజైన్ కలర్సా మొత్తం? ఒకటే?
సింగిల్ డిజైన్, సింగిల్ డిజైన్లో కలర్స్ మేడం ఇలా వస్తాయి మేడం.
ఓకే, కలర్స్.
కలర్ కాంబినేషన్ అనేది మొత్తం కూడా దీంట్లో మనకి ప్రెసెంట్ అయితే సెవెన్ కలర్స్ ఉన్నాయి లూజ్లో. మీకు సెట్ కావడం అంటే టెన్ కలర్స్ వస్తే నేను టెన్ ఇస్తాను ఫుల్ సెట్స్లో. ఇక్కడ నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి పవిత్ర కాటన్ అండి.
ఓకే.
కాటన్లో అయితే క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుందండి. నేను చెప్తున్న ప్రతిదీ ఒకటేనండి, రిటైల్ ప్రైసే చెప్తున్నాను, హోల్సేల్ ప్రైస్ కాదు. ఇలా చూడండి, ఇది వచ్చేసి మన సెట్ అంటే సిక్స్టీ శారీస్ వస్తాయండి.
ఓకే.
అన్న మేము సిక్స్టీ తీసుకోలేం కదండి, మీరు మినిమం ట్వంటీ శారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ నైన్ పడుతుందండి.
ఓకే.
ఇలా చూడండి, ప్రతిదీ కూడా నేను కవర్ మీద చూపిస్తాను, మీకు విత్ పిక్తో సహా ఉంటుంది. మీకు ఇలా ఫోటో చూసుకొని కూడా మీకు ఏది కావాలో క్లారిటీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా చూడండి, ఇదేంటే మొన్న లాస్ట్ వీడియోనే మీకు ఓపెన్గా అన్ని తీసి చూపించాను. కొంతమంది అంటే అన్న మళ్ళీ రీస్టాక్ వస్తే రీస్టాక్ చేయండి, వీడియో చేయండి అడిగారు అనేసి వాళ్ళ కోసం నేను రీస్టాక్తో వీడియో చేస్తున్నాను.
సేమ్ ఫోటో లాగానే వస్తుందండి డిజైన్.
సేమ్ పిక్లా అలానే ఉంటుంది.
మీకు శారీ ఓపెన్ చేసినా అలానే వస్తుంది.
మీకు లేదు లాస్ట్ వీడియో ప్రీవియస్ వీడియో కావాలన్నా కూడా నేను మీకు షేర్ చేస్తాను.
ఓకే.
మీకు ఫుల్ పిక్ అన్ని ఓపెన్ పిక్లోనే ఉంటాయి వాటిలో. ఇలా చూడండి, ఇలా చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for three twenty nine rupees పడుతుందండి. ఇలా చూడండి, ప్రతి డిజైన్లోనూ కూడా మనకి టూ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి, కొన్ని కాకపోతే ముందు వెనక ఉన్నాయి అంతే. ఇలా చూడండి, డిజైన్స్ అనేవి ఎక్సలెంట్గా ఉంటాయండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. విత్ బ్లౌజ్ వస్తుంది.
శారీ విత్ బ్లౌజే వస్తుంది. కొంతమంది వితౌట్ బ్లౌజ్ కూడా అడుగుతున్నారు, నేను నెక్స్ట్ వీక్లో దాదాపుగా వితౌట్ బ్లౌజ్ కూడా తెప్పిస్తాను. ప్రజెంట్ మటుకు ఓన్లీ ఫర్ విత్ బ్లౌజ్లే అవైలబిలిటీలో ఉన్నాయి.
త్రీ ట్వంటీ నైన్ అండి.
ఇలా చూడండి,
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏదైనా శారీ అర్థం కాకపోయినా మీకు ఫోటో అయితే షేర్ చేస్తారు.
ఇలా మేడం, ఇవన్నీ కూడా three twenty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
వీటికి దేనికి బ్లౌజ్ రాదు, దీనికి డిఫెక్ట్స్ ఏముండవు, కానీ బ్లౌజ్ రాదండి.
ఓకే.
దీంట్లో మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి only for one double nine, నూట తొంభై తొమ్మిది రూపాయలతో.
okay.
ఇలా చూడండి, కలర్స్ అనేవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. లెక్స్ గ్రీన్ కలర్, బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదు.
Green colour, wine colour, pink and red, అన్ని డార్క్ షేడ్స్ వస్తాయండి.
అన్ని డార్క్ షేడ్స్ అండి.
ఫైవ్ కలర్స్లో మీకు ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Price only for one double nine పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి, మిస్ ప్రింట్ శారీస్.
ఓకే.
నేను ఫస్ట్ చెప్తున్నా, మిస్ ప్రింట్స్ వస్తాయండి. వీటిలో ఏంటంటే కొన్ని శారీస్కి బ్లౌజ్ రాకపోవచ్చు, నైంటీ పర్సెంట్ వస్తాయి, ఒక టెన్ పర్సెంట్ బ్లౌజ్ రాకపోవచ్చు అండి. శారీ విత్ మిస్ ప్రింట్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి only for one double nine. మనం లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసాము. ఈ కలెక్షన్ అనేది చాలా మంది అడుగుతున్నారు, అందుకోసం అనేసి మళ్ళీ నేను రీస్టాక్ చేయించి వీడియో చేస్తున్నాను.
ఓకే.
ఇలా చూడండి, One double nine only అండి.
One Double nine only అండి.
నేను చెప్తున్న ప్రైస్ శారీ ప్రైస్ అండి.
హ్మ్.
నిన్న ఒకళ్ళు ట్వంటీ ఫైవ్ శారీస్ తీసుకోవాలంటే మినిమం వాళ్ళు పాపం చాలా మంచి వాళ్ళు, వీడియో కాల్ చూసి ట్వంటీ ఫైవ్ శారీస్ సెలెక్ట్ చేసి అన్నీ అయిపోయిన తర్వాత ట్వంటీ ఫైవ్ శారీస్ కలిపి వన్ ఎయిటీ రూపీస్ అండి అని అడిగారు.
అబ్బా! <chuckles>
అది ఒకసారి గమనించండి, ట్వంటీ ఎయిట్ శారీస్ వన్ ఎయిటీనా టూ హండ్రెడా టూ ఫిఫ్టీనా ఒకసారి థింక్ చేసి ఆలోచించుకోండి.
ఆ!
బండిల్ తీసుకుంటే ప్రైస్ అనేది మారుతుంది, అంతేగాని బండిల్ మొత్తం కూడా సింగిల్ శారీ ప్రైస్కి రాదు.
హుహుహు.
అదొకటి గమనించండి. మీ సింగిల్ శారీ అయితే మటుకి వన్ నైంటీ నైన్ పడుతుంది. ఇలా చూడండి, దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ క్వాలిటీస్ వస్తాయండి.
హుహు.
మీరు ఏ క్వాలిటీ అయినా తీసుకోండి, ఏ శారీ అయినా తీసుకోండి, price only for one double nine.
Okay.
ఇలా చూడండి, మీకు కొరియరే చేయాలి అంటే మటుకండి ఈ వీడియోలో నుంచి ఆఫ్టర్ ఫెస్టివలే మీకు డిస్పాచింగ్స్ జరుగుతాయి, అది ఒకటి గమనించండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆఫ్టర్ ఫెస్టివల్ బిఫోర్ ఫెస్టివల్ అనేది డిస్పాచింగ్స్ ఉండవు, మీకు కొరియర్స్ అనేవి రిసీవ్ అవ్వవు.
హ్మ్.
లేదంటే మాకు కొంచెం నియర్ బై అర్జెంట్ ఉంది, కొంచెం ఆర్టీసీకి వేయగలరంటే ఆర్టీసీకి అయితే వేస్తానండి, మీకు నెక్స్ట్ డే చేరిపోతుంది ఆర్టీసీ అయితే.
ఓకే. హ్మ్.
ఇలా చూడండి, ఇవాళ మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిలో. వీటిలో ఈసారి లేజర్లో కూడా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి.
ఒకవేళ కోలాటం వాళ్ళకి అలా సింగిల్ కలర్ కావాలన్నా మనకి ఒక టూ కలర్స్ ఏమో ఎక్కువ వచ్చినట్లున్నాయండి.
కొన్ని డిజైన్స్లో అవైలబిలిటీలో కొన్ని డిజైన్స్ ఉన్నాయి మేడం అట్లాగా. ఇలా చూడండి, ఇట్లా ఓన్లీ మంగళసూత్ర డిజైన్లోనే అవైలబిలిటీ ఉన్నట్టున్నాయి.
ఓకే.
ఇలా చూడండి, డైలీ వేర్స్లో
హ్మ్.
దీంట్లోనే మొన్న లాస్ట్ టైం వచ్చిన త్రీ డీలో చాలామంది అడిగారు, త్రీ డీలు వెంటనే అయిపోయినాయి అనేసి, అవి కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయండి.
హ్మ్. ఓకే.
ఇలా చూడండి, ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది వీటిలో. డైలీ వేర్ శారీస్లో price only for one double nine అండి. మిస్ ప్రింట్స్ వస్తాయి, కొన్నిటికి బ్లౌజ్ అనేవి విడిగా వస్తాయి, కొన్నిటికి బ్లౌజెస్ రావు.
హ్మ్.
నేను ఎందుకు రిమార్క్స్ కూడా చెప్తున్నానని అర్థం చేసుకోండి, ఎందుకంటే ఫ్రెష్ పీసెస్ కావాలంటే మీకు ఈ ప్రైస్కి రావు.
హ్మ్. సో, అట్లా రావడం వల్లే తక్కువకొస్తుందండి. మీరు షాప్‌కి విజిట్ చేయండి.
అట్లా
మీరు చూసి తీసుకోవచ్చు.
మీరు హ్యాపీగా మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చండి. షాప్ దగ్గర విజిట్ చేస్తే మీకు బయట ఓపెన్లోనే ఉంటాయి.
హ్మ్.
ఇలా చూడండి,
ఓకే.
ఇలా ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
హ్మ్. అన్నీ వాషబుల్ వెరైటీనేనండి.
అన్ని వాషబుల్సే మేడం. అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇచ్చుండి.
హ్మ్.
ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
హ్మ్.
కొన్ని శారీస్ త్రీ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. ఇలా చూడండి,
ఏదైనా సరే మీకు వన్ డబల్ నైన్‌లోనే వస్తుందండి.
ఏ శారీ అయినా తీసుకోండి, ఎన్ని శారీస్ అయినా తీసుకోండి, వన్ డబల్ నైన్ ఓన్లీ.
హ్మ్.
ఇలా చూడండి, ప్లెయిన్స్. ఇలా చూడండి, ప్లెయిన్ మీ చెక్స్ కానీ
క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంచాయండి ఈసారి కూడా.
మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి.
హ్మ్.
Price only for one double nine only. ఇలా చూడండి, మంగళసూత్రాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి.
హుహు.
ఇది కూడా మనకి ఇప్పుడు ప్రైస్ తక్కువలోనే వచ్చేస్తున్నాయి.
ఓకే.
డోలలు కూడా ఇవైతే ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. ఫ్రెష్లు సెట్ వైజ్ తీసుకోవాలంటే మనకు అవి కూడా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి.
హ్మ్. ఓకే.
ఇలా చూడండి,
నియర్ బై వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. మీకు వీటితో పాటు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. కాటన్స్ కానీ.
మీకు డైలీ వేర్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. మన దగ్గర టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా డైలీ వేర్స్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, లెనిన్ అండి ఇది.
ఇలా చూడండి, చూడండి పాండా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఇట్లా చూడండి, ఇది త్రీ డీ డిజైన్ అనేది కావాలంటే మనకి ప్లెయిన్లో మళ్ళీ క్వాంటిటీగానే వచ్చింది.
ఓకే, క్వాంటిటీ వచ్చింది.
ఇలా
ఇందులో కూడా ప్రీవియస్ ఎల్లో వచ్చిందండి, ఇప్పుడు ఇంకో కలర్ ఉంది చూడండి.
అసలు డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వస్తాయి. చూడు ఎలా చూడండి, ఫోన్ చూడు, కలర్ కాంబినేషన్స్ మనకి ఎక్సలెంట్ ఉంటాయండి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా చూడండి,
నీ జార్జెట్స్ ఉన్నాయి, లేజర్ ఉన్నాయి, లెనిన్స్ ఉన్నాయి.
వీటిలో మిస్ ప్రింట్స్ ఏదన్నా వస్తాయండి, లేదా మరకలైనా ఉండవచ్చు. Price only for one double nine ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేస్తే శుభ్రంగా చూసుకొని తీసుకెళ్ళి మీకు ఏ చీర కావాలో ఆ చీర. ఇలా
ఓకే, ఇంకా కలెక్షన్ ఉందండి, మీకు కొన్ని మాత్రం చూపిస్తున్నారు.
ఇలా వీటిలో మీకు ఒక three to four hundred sarees avail కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. నేను ఒక టూ హండ్రెడ్ శారీసే చూపిస్తున్నాను శాంపిల్కి.
ఓకే,
ఇలా చూడండి, సిక్స్టీ గ్రామ్ క్వాలిటీలు ఉన్నాయి.
ఫ్లోరల్ వైట్ అండి.
ఎక్కువ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఐటమే ఎక్కువగా ఉందండి వీటిలో.
ఇంకా ఆల్మోస్ట్ మీకు ఆఫ్ ప్రైస్కి వస్తున్నట్లే అండి.
అలా చూసుకోండి. ఒకటేనా
ఓకే
చూసారు కదండి ఈరోజు వీడియో. అన్నీ కూడా ఛాన్స్ ఐటమ్తో మీకు ఫ్రెష్లు బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఫెస్టివల్ టైం కాబట్టి మీకు ఫెస్టివల్కి కావాలి బాక్స్ ఐటమ్ అని అడిగారు, అవి ఉన్నాయి. లేదు మీకు కాటన్ శారీస్లో కావాలంటే కాటన్లో ఉన్నాయి, డైలీ వేస్లో రీజనబుల్ ప్రైస్లో కావాలంటే రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఈ త్రీ ఫోర్ ఐటమ్స్ నేను షేర్ చేశానండి. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you madam.
Okay, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ బాగుంది కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.